శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసంలో అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక దీని కారణంగా కన్యా రాశి వారి జీవితంలో ఈ డిసెంబర్ మాసంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు. అయితే కన్యా రాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ పోగొట్టి వీరికి డిసెంబర్ మాసంలో అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి ఈ రాశివారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ప్రస్తుతం బుధుడు లాభస్థానమైన తులారాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. అదేవిధంగా సూర్య భగవానుడు కూడా లాభస్థానంలో రాశాధిపతి అయిన బుధునితో సంచారం కొనసాగిస్తున్నాడు. ఇక ధనస్థానంలో బృహస్పతి సంచారం కారణంగా ఈ యొక్క కన్యా రాశి వారికి వీరి జీవితంలో ఉన్న కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరి యొక్క జీవిత భాగస్వామి కన్యా రాశి వారికి అన్ని విధాలుగా కలిసి రాబోతూ ఉంది. కన్యా రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో చూసుకుంటే కనుక వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఏ పనైనా కానివ్వండి, ఆ పనిలో వీరు అద్భుతమైన లాభాలను పొందుకోబోతున్నారు. విద్యార్థులకు విద్యాపరంగా చక్కటి అనుకూలత ఉండబోతూ ఉంది. వీరు చదివే ప్రతి చదువు కూడా గుర్తుంటుంది. అలాగే వీరు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక కన్యా రాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు చక్కగా లాభిస్తాయి. ప్రేమికులు పెద్దలను ఒప్పించి పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. అదేవిధంగా కన్యారాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, అలాగే కళాకారులకు ఈ డిసెంబర్ మాసంలో అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉండబోతుంది. అంటే గతంలో వీరు పడిన అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. చక్కగా వీరు ఆరోగ్యంతో అన్ని పనులను సక్సెస్ఫుల్గా సాధించుకుంటారు. ఇక కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా డిసెంబర్ మాసంలో చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే వీరికి కొన్ని ఖర్చులు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో వెనక ముందు ఆలోచించి ఖర్చులు పెట్టుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఇక కన్యా రాశి వారికి డిసెంబర్ మాసంలో ఒకరి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా మాయం కాబోతూ ఉన్నాయి. ఇక ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనున్నది. ఇంతటి అదృష్టాన్ని మీకు తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, కన్యా రాశి వారి యొక్క తండ్రి గారు. ఇక ఈ రాశి వారు మీ యొక్క తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. కన్యా రాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. ఈ రాశివారు వారి తండ్రి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యాన్ని పొందుకోబోతున్నారు. ఇక కన్యా రాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో కన్యా రాశి వారు మీ తండ్రి గారి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఇక ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో అభివృద్ధిని మీ కళ్ళతో మీరు చూస్తారు. కాబట్టి మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మరికొన్ని పొందటానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు అభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా కన్యా రాశి వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధంగా పరిహారాలు పాటించడం వల్ల కన్యా రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు చక్కగా ఉన్నత శిఖరాలను అందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ మాసంలో ఎవరి ఆశీర్వాదంతో కన్యా రాశి వారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్నారు కదా. అదేవిధంగా మీరు పాటించవలసిన పరిహారంతో పాటుగా చేసుకోవాల్సిన దేవతారాధన ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.